నీ వాక్యము నా త్రోవకు, నీ వాక్యము నా త్రోవకు, వెలుగును సత్యమును జీవమును ఆధారము, వెలుగును సత్యమును జీవమును ఆధారము, నీ వాక్యము నా త్రోవకు.
జుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు, చుంటి తేనె ధారల కన్నా మధురం మధురం నీ మాటలు.
బోధించుమయ్యా ఆలకించు నేను, బోధించుమయ్యా ఆలకింతు నేను, అనుసరింతునయ్యా ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా
ఆత్మశక్తితో, అనుసరింతునయ్యా నీ ఆత్మశక్తితో.
ప్రభుతో ప్రారంభం, ప్రభుతో ప్రారంభం అనే ఆధ్యాత్మిక అనుదిన ప్రార్థనా కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన జీవితానికి ఆదియు ఆధారమునైనటువంటి ఆ దేవుణ్ణి మొదట మరణించుకున్నట్లయితే ఆ దినమంతయు ఆయన కృపాక్షేమములే మన వెంట వచ్చును. మొదట వేకువనే లేవగానే మరి నీతిసూర్యుడైనటువంటి ఆయనని చూద్దాం. ఆయన మనలనైన స్వరాన్ని మనం విందాం. మన జీవితకాలమంతయు ఆయన ఆశీర్వాదములు దీవెనలు మన మీద కుమ్మరించును. యెషయా 65:24 మనం చూసినట్లయితే, వారికి ఈలాగున జరుగును, వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చెదను, వారి మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. మనవి చేయుచుండగానే ఆయన మన మనవిని ఆలకిస్తున్నాడు. కాబట్టి మరి ప్రతి దినము కూడా ఈ యొక్క అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమంలో మనం పాల్గొన్నట్లయితే మన జీవితకాలం అంతయు కూడా ఆయన మేలులను మనం పొందుకోగలము. ఆ నిత్యరాజ్యంలో వారసులుగా మనము జీవించగలం. రండి, ప్రభుతో ప్రారంభ కార్యక్రమంలో పాల్గొనండి, ఆత్మీయ మేలులు పొందండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి కొన్ని పరిస్థితులను బట్టి డైలీ డివోషన్స్ ప్రభుతో ప్రారంభం అనే కార్యక్రమాన్ని 25వ కీర్తన ఆధారంగా కొనసాగించలేకపోతున్నాం. మీకు తెలుసు, గత వారం నుంచి ఈ చికెన్ గున్యా జ్వరం వల్ల సిక్ అయ్యాను. ప్రయత్నం చేశాను కానీ నా వల్ల కావడం లేదు. కాబట్టి కొన్ని పాతవి రిపీట్ చేస్తున్నాం. దయచేసి మన్నించి అంగీకరిస్తారని, అదే రీతిగా మా గురించి ప్రార్థిస్తారని విశ్వసిస్తూ మరి డైలీ డివోషన్స్ కంటిన్యూ చేయాలని మనవి చేస్తున్నాను. God bless you all.
దశమభాగములెల్లా దేవునివి, ధారాళముగనీయ సమకూడుడి. పశువులు పైరులు దేవునివి, పసిడి లోహపు గనులు దేవునివి, భాగ్యభోగ్యములెల్లా దేవునివి, భావించి కానుకలను నీయుడి. దేవునివి దొంగిలించెదరా, దేవా దేవుని మోసపుచ్చెదరా. భావించి మదిలించి భయము నెంచి ప్రార్థింపదల వంచి ప్రభువాగమున్ దేవాలయంబును పూర్ణంబుగా దేదీప్యముగనుండ సమకూర్చుడి. పరిశుద్ధ దేవుని మందిరము పరిపూర్ణముగాను యోచించుడి. పరిశుద్ధ భాగము విడదీయుడి. పాడి పంటలు నాస్తి దేవునివి. పదియవ భాగము దేవునివి. పరమాత్మ దీవెనలను పొందుడి.
ప్రథమ ఫలంబులు దేవునివి, ద్వివిధంబుగా నీయమదినెంచుడి. సదమాన హృదయములను పొందియు, ప్రథమ భాగమునెల్లా విడదీసియు, ముదమున దేవుని కర్పించుడి, సదయు దీవెనలొంద సమకూర్చుడి. ఆకాశపు వాకిళ్ళు విప్పుదును, అధిక కృపలను గుమ్మరించుదును. మీ కష్ట ఫలములను దీవింతును, భీకర నాశంబు తొలగింతును. మీకానంద దేశమిత్తునని శ్రీకరుండేహోవా సెలవిచ్చెను. దశమ భాగములెల్లా దేవునివి, ధారాళముగా నీయ సమకూడుడి. పశువులు పైరులు దేవునివి, పసిడి లోహపు గనులు దేవునివి, భాగ్యభోగ్యములెల్లా దేవునివి, భావించి కానుకలను నీయుడి.
క్రీస్తునందు ప్రియమైన దేవుని సంగమా, మరొక నూతన దినమును దేవుడు మనకు అనుగ్రహించాడు. ప్రభుతో ప్రారంభం, అనుదిన ధ్యానం, ఆత్మకు క్షేమం. ఈ క్షేమకరమైన సువర్తమానముల ఆధ్యాత్మిక ధ్యానమాలిక దేవుడు మనకు అనుగ్రహించిన ఒక దివ్యమైన వరం. ఎందుకంటే దేవుడు మనకు తోడుగా ఉండాలని, మనకు కాపరిగా ఉండాలని, దినమంతయు మనతో కలిసి సహవసించాలని దేవుని నిర్ణయం. ఎందుకంటే విడువని ఎడబాయని కృప కలిగిన దేవుడు ఆయన. కాబట్టి ఆయన మనకు తోడుగా ఉండాలంటే ముందుగా మన నడక, మన ప్రయాణం ఆయనతో ప్రారంభించాలి. రండి, అందరం కలిసి ప్రార్థనాపూర్వకంగా ఆయన మాటలు విందాం, ఆయనతో సంభాషిద్దాం, ప్రార్థిద్దాం. మరి మన దినచర్యను కొనసాగింపచేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు నిరంతరం మనకు తోడుగా ఉండును గాక. ప్రార్థన చేద్దాం.
కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ దివ్యమైన సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనుదిన ధ్యానాంశముల బట్టి స్తుతులు చెల్లిస్తున్నాం. దావీదు జీవిత అనుభవాల నుంచి కొన్ని సత్యాలు మాకు తెలియచేస్తూ మా జీవితాలు కూడా సరిపోల్చుకుని సవరించుకుంటకు అవకాశాలు అనుగ్రహిస్తూ నిరంతరము మాకు తోడుగా ఉంటున్న దేవుడు నాయన స్తుతులు చెల్లిస్తూ మీ దీవెన మీ సంకల్పం నా జీవితంలో మా జీవితంలో నెరవేర్చమని మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. స్నేహితులారా, నేటి కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయము 20-21 వచనాలు. 20-21 వచనాలు. యెహోవా నా ప్రభువా, నీ దాసుడనైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు. నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారముగా ఈ ఘనకార్యములను జరిగించి నీ దాసుడనగు నాకు దీన్ని తెలియచేసితివి. స్నేహితులారా, మరి గత వారం దావీదు దేవుని గుడారములోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో కూర్చొని తను తాను తగ్గించుకుంటూ, ఇంతగా హెచ్చించుటకు నేను ఎంతటి వాడను, నా కుటుంబం ఏ పాటిది అంటూ మాట్లాడిన మాటలు జ్ఞాపకం చేసుకున్నాం. మరి ఈ మాటలతో పాటుగా దావీదు పలికిన ఇతర పలుకులు కూడా కొంత ఆధ్యాత్మిక ఆసక్తిని కలిగిస్తాయి. ఆ పలుకుల్లో ఇక్కడ వ్రాయబడ్డ మాట గమనిస్తే, నీ దాసుడైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు, you know me well. సాధారణంగా మన జీవిత అనుభవాల్లో మన గురించి ఎవరికి తెలియదు అనుకుంటాం. అనగా బాహ్య రూపాన్ని మాత్రమే ప్రజలకు ప్రదర్శించబడుతూ ఉంటుంది. కానీ మన అంతరంగం ఎవరికి పూర్తిగా తెలియదు. కొంతమందికి మాత్రమే కొన్ని అంశాలు మాత్రమే తెలుస్తుంటాయి. ఒక అంశం గురించి నేను ఎలా స్పందిస్తున్నానో, ఎలా భావిస్తున్నానో, వాటికి నేను ఏ రీతిగా రియాక్ట్ అవుతున్నానో ఆ విషయాలు నాలోని నా అంతరాత్మకే తెలుస్తాయి. కానీ మనల్ని సృష్టించిన సృష్టికర్త అయిన దేవునికి సమస్తము తెలుసు. ఎందుకంటే ఆయన హృదయాలు పరిశోధించేవాడు, హృదయాలు పరిశోధించేవాడు. కాబట్టి హృదయాలు పరిశోధించే ఆ దేవునికి సమస్తము మరి తేట తెల్లంగా ఉంటుంది కనుక, ఆయనకు మరుగైనది ఏది కూడా లేదు కనుక దావీదు ఇక్కడ చెప్తున్న మాట, నీ దాసుడైన నన్ను నీవు ఎరిగి ఉన్నావు, you know. దేవునికి సమర్పించే అనుభవాల మధ్య, లేకపోతే దేవుని చేతికి మనము సమర్పించబడే అనుభవాల మధ్య మొట్టమొదటిగా గ్రహించాల్సిన ఒక వాస్తవం ఏంటంటే, నేను ఏమై ఉన్నానో నేను దేవునికి చెప్పనక్కర్లేదు. నా దేవునికి, నన్ను పిలిచిన దేవునికి, నన్ను నమ్మిన దేవునికి, నన్ను నిలబెట్టిన దేవునికి నేనేమిటో తెలుసు, నేనేమిటో తెలుసు. అదే కదా నేను దావీదు ఎన్నిక సమయంలో సమూయేలు యెష్షయి ఇంటికి వెళ్ళినప్పుడు మరి సమూయేలు భావనలో ఆ జ్యేష్ఠ కుమారుడు కనిపిస్తాడు రాజుగా ఎన్నిక చేయబట్టడానికి. ఆ తర్వాత వాడు అనుకుంటాడు, ఆ తర్వాత వాడు అనుకుంటాడు. అక్కడ దేవుడు స్వయంగా చెప్పిన మాట, మనుషులు పైరూపాన్ని లక్ష్య పెడతారు, దేవుడు అంతరంగాన్ని, హృదయాన్ని లక్ష్య పెడతాడు. సో దావీదును ఎన్నిక చేసే ఆ సమయానికి దావీదు ఏమిటో, దావీదు మనస్సు ఏమిటో, దావీదు యొక్క ఆలోచన విధానం ఎటువంటో, దేవుని పట్ల దావీదు యొక్క హృదయం ఎలా ఉందో దేవునికి తెలుసు. అందుకే మిగతా వారందరినీ కూడా పక్కకు పెట్టి దావీదును దేవుడు ఎన్నుకుంటాడు. సౌలు కూడా ఆశ్చర్యపోతాడు, తండ్రికి ఇది అర్థం కాదు, ఏమిటి వీడేమిటి, గొర్రెలు కాచుకునేవాడు రాజేమిటి, దేవుడు ఇతన్ని అభిషేకించడం ఏమిటి. సో మన పట్ల దేవుడు అనగా దేవుని సంకల్పం ఒకటి ఉందని, మనం ఏమిటో దేవుడు ఎరిగి ఉన్నాడని, ఆ సంకల్పం నెరవేర్చడానికి దేవుడు అన్ని వేళలా అన్ని సమయాల్లో సిద్ధంగా ఉన్నాడని, ఆ సమర్పణ కొరకు మన వైపు ఎదురు చూస్తున్నాడన్న వాస్తవాన్ని విస్మరించి మనము సొంత ప్రయత్నాలు చేయటానికి ప్రయత్నం చేస్తాం, మన సొంత ప్రయత్నాలు. సో దేవుడు మనకు జన్మనిచ్చి జీవితాన్ని ఇచ్చిన దేవుడు మన భవిష్యత్తు కూడా నిర్ణయించాడు. ఏమి చేయాలో ఏమి చేయకూడదో కూడా దేవుడు నిర్ణయించి మన హృదయాలు ఎరిగిన దేవుడు కనుక దానికి అనుగుణమైన ప్రణాళిక దేవుడు సిద్ధం చేస్తాడు. దానికి అనుగుణమైన ప్రణాళిక దేవుడు సిద్ధం చేస్తాడు. కాబట్టి దావీదు ఇక్కడ చెప్తున్న మాటలు జ్ఞాపకం చేసుకుంటే, ప్రభువా నీ దాసుడైన నీవు నన్ను ఎరిగి ఉన్నావు, you know me well, నేను ఏమై ఉన్నానో నీకు తెలుసు ప్రభు, ఇంకేం చెప్పాలి నీకు. సో నా జీవితం అంతా కూడా తెరచిన పుస్తకములే నువ్వు చెప్పావు. ఎక్కడి నుంచి తీసుకుని వచ్చావో, ఎక్కడ నిలబెట్టావో, ఏ రీతిగా పరిస్థితులు ఎస్టాబ్లిష్ చేశావో, ఇవన్నీ కూడా నీకు తెలుసు. నీకు మరుగై ఉన్నది నా జీవితంలో ఏమీ లేదు, నీకు దాచబడిందంటూ ఏదీ లేదు. కాబట్టి నీవు నన్ను ఎరిగి ఉన్నావు గనుక నీ వాక్కును బట్టి నీ ఇష్టానుసారంగా ఈ ఘనకార్యములను జరిగించి నీ దాసుడైన నాకు దీన్ని తెలియచేసితివి. నీ ఇష్టానుసారమైన రీతిగా. గతంలో అనగా ఈ ప్రారంభంలో దేవునికి మందిరము కట్టాలి అన్న ఆలోచన కలిగి నాతాను ప్రవక్తను పిలిచి ఆయనతో సంప్రదించినప్పుడు నాతాను ప్రవక్త పలికిన మాట 7వ అధ్యాయము 3వ వచనంలో, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినంతయు నెరవేర్చుమనెను. ప్రవక్త చెప్తున్న మాట యెహోవా నీకు తోడుగా ఉన్నాడు అనగా ప్రవక్తకు దావీదు యొక్క జీవిత సాదృశ్యాలు తెలుసు కనుక, దేవుడు అతనికి తోడుగా ఉండి జరిగించిన విజయాలు ప్రవక్తకు తెలుసు కనుక, సౌలును ఏ రీతిగా తృణీకరించి దావీదును ఎన్నుకున్నాడు, ఆ సౌలు స్థానంలో దావీదును ఏ రీతిగా నిలబెట్టాడో ఇవన్నీ గమనించాడు కనుక నాతాను అంటాడు, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు ఏది తోస్తే అది చెయ్యి. అనగా దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి నువ్వేం చేసినా కానీ సరే. కానీ ఇక్కడ దావీదు ఇక్కడ ఏమన్నాడు, నీ ఇష్టానుసారంగా ప్రభా, నాకు తోచింది కాదు, నా ఇష్టానుసారంగా కాదు, నా ఆలోచన కాదు, నా ఉద్దేశాలు కాదు, నా భావాలు కాదు, నీ ఇష్టానుసారంగా, నీవు ఇష్టానుసారంగా. ఇక్కడ రాబడ్డ మాట చూస్తే, ఈ ఘనకార్యములను జరిగించి నీ దాసుడు నాకు దీన్ని తెలియచేసితివి. అనగా ఇప్పటి వరకు నా జీవితంలో ఏమేమి జరిగించబడ్డాయో అది నా ఆలోచన కాదు, నా తలంపులు కాదు, నా భావాలు కాదు. జరిగించబడిన ప్రతి కార్యము కూడా నీ ఇష్టానుసారంగా జరిగింది. నా ఎన్నిక కానీ, నా విజయము కానీ, అదే రీతిగా రాజుగా నన్ను నియమించడం కానీ, నా శత్రువును పారద్రోలడం, ఇవన్నీ కూడా నువ్వే జరిగించావు. అది కూడా నీ ఇష్టానుసారంగా జరిగించావు. సో నా గత జీవిత సాక్ష్యంలో నీ చిత్తాన్ని స్పష్టంగా చూడగలుగుతున్నాను, నీ ఇష్టాన్ని స్పష్టంగా చూడగలుగుతున్నాను. నీ చిత్తము నా జీవితంలో నెరవేర్చబడ్డప్పుడు నా జీవితంలో కలిగిన విజయాలను నేను గమనించాను. ఒకవేళ నీ చిత్తానికి భిన్నంగా నేను ప్రవర్తిస్తే కలిగేవి అపజయాలే. వాటి ద్వారా కలిగే చేదును నేను స్వాగతించాలా. కాబట్టి నా జీవితంలో నా చిత్తము కాదు ప్రభా, నీ చిత్తమే నెరవేర్చబడాలి. నీ ఇష్టానుసారంగా నా జీవితంలో ఇంతవరకు నీ కార్యములు జరిగిస్తూ వచ్చావు. నీ చిత్తానుసారంగా, నీ ఇష్టానుసారంగా ఇంతవరకు జరిగిస్తూనే వచ్చావు. So acknowledging God's will in his life, తన జీవితంలో దేవుని యొక్క చిత్తమును, దేవుని యొక్క ఇష్టమును, అనగా దావీదు పట్ల దేవుడు చాలా ఇష్టపూర్వకంగా జరిగించాలన్న వాస్తవాన్ని కూడా దావీదు ఇక్కడ ఒప్పుకుంటూ ఆయన కంటిన్యూషన్లో, అనగా ఆ ప్రార్థన కంటిన్యూషన్లో, కాబట్టి దేవా యెహోవా, నీవు అత్యంతమైన ఘనత గలవాడవు, నీ వంటి దేవుడు ఒకడు లేడు. మేము వినిన దాన్ని అంతటిని బట్టి చూడగా నీవు తప్ప వేరొక దేవుడు లేడు.
అనగా నన్ను ఎటువంటి స్థితిలో నుంచి ఎటువంటి స్థితిలోనికి తీసుకొచ్చావు, ఇవన్నీ గమనించినప్పుడు నాకు తెలిసిన ఒక సత్యం ఏంటంటే, ప్రభువా, నీ వంటి అత్యంతమైన ఘనత కలిగిన వాడెవడునూ లేడు. అదే రీతిగా నీ వంటి దేవుడు ఒకడును లేడు. అంత మాత్రమే కాదు, మేము వినిన దాన్ని బట్టి నీవు తప్ప వేరొక దేవుడు లేడు, నీవు తప్ప వేరొక దేవుడు లేడు. సో చాలా స్పష్టంగా acknowledging you are the only God, you are the only God. So చరిత్ర ఆయన తిరగవేసి వెనక్కి చూసి మరి వారి జీవితంలో, ఇశ్రాయేలు ప్రజల జీవితంలో దేవుడు చేసిన మేలును నెమరు వేసుకుంటూ you are the only God. అందుకే ఆ ధర్మశాస్త్రంలో మొదటి ఆజ్ఞ, మోషేకి ఇచ్చిన మొదటి ఆజ్ఞ, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు, పైన ఆకాశం అందే కానీ కింద భూమి అందే కానీ ఏ రూపాన్ని నువ్వు చేసుకునకూడదు అంటూ ఆ దేవుడిచ్చిన ఆజ్ఞను అంగీకరిస్తూ నీవు తప్ప వేరొక దేవుడు లేడు అంటూ, నీకు జనులగుటకై వారిని నీవు విమోచించుచున్నట్లును, నీకు ఖ్యాతి కలుగునట్లును, నీ జనులను బట్టి నీ దేశమునకు భీకరమైన మహాకార్యములు చేయనట్లును దేవుడవైన నీవు ఐగుప్తులో నుంచి ఆ జనుల వశంలో నుండి వారి దేవతల వశం నుంచి నీవు విమోచించిన ఇశ్రాయేలును బట్టి నీ జనుల వంటి జనము లోకమందు మరి ఎక్కడ ఉన్నది? నీ జనము వంటి జనము ఎక్కడ ఉంది? ఏ రీతిగా ఐగుప్తులోంచి నీవు బయటకు తీసుకుని వచ్చావు, మరి ఆ ప్రజల దాస్యంలోంచి ఏ రీతిగా విడిపించావు, ఎలాగా నడిపించావు, ఈ దేశాన్ని ఎలా ఇచ్చావు, ఇవన్నీ చూసినప్పుడు మరి ఆ నీ అనగా నీ వంటి దేవుడు మరొకరు లేరు. ఈ భావన అనగా ఈ అక్నాలెడ్జ్మెంట్ దావీదు స్పష్టంగా చెబుతూ ఆయన మాట ఏంటంటే, వారి దేవుడు వారి ఆ జనుల దేశం వశంలోంచి వారి దేవతల వశంలోంచి నీవు విమోచించిన ఇశ్రాయేలు బట్టి నీ జనము వంటి జనము లోకములో ఎక్కడ ఉన్నది? ఒకసారి ఆలోచిద్దాం. ఇప్పటికీ ఈనాటికి కూడా ఇశ్రాయేలు ప్రజలు అనగా దేశము చాలా చిన్నదైనప్పటికీ కూడా చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా చాలా బలవంతులు, మరి విభేదించేవారు, ఎప్పుడు కూడా శత్రువులుగానే పరిగణించబడే వారి మధ్య ఒక చిన్న దేశం ఎటువంటి ఘనకార్యాలు సాధిస్తుందో, ఎటువంటి విప్లవాత్మకమైన మరి విషయాలు సాధిస్తుందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. ఎందుకంటే they are people of God. విజ్ఞానము అభివృద్ధి చెందే కొలది మరి అక్కడి నుంచి రూట్స్ అన్నీ కూడా, అనగా ప్రతి విజ్ఞాన సంబంధమైన క్రియకు చాలా వరకు రూట్స్ అన్నీ కూడా ఇశ్రాయేలు దేశం నుంచి వచ్చాయి.
ఆ చిన్న దేశంలోని ఆ ప్రజలు చాలా విషయాల్లో ఈ మధ్య నేను ఒక విషయాన్ని విన్నాను. మన ప్రధాని గారు కూడా వెళ్ళి చూసినట్టుగా ఆ డెడ్ సీ, మృత సముద్రము, ఆ మృత సముద్రంలోని అక్కడ ఏ చేపలు కానీ లేకపోతే అనగా ఏ జీవరాశి కూడా బ్రతకదు. ఎందుకంటే దాని ఉప్పు సాంద్రత చాలా భయంకరమైనది. మరి ఆ నీటిని దేనికి ఉపయోగించరు కాబట్టి దాన్ని మృత సముద్రము, డెడ్ సీ అన్నారు. ఆ నీటిని మంచినీటిగా మార్చే సాధనాన్ని, విజ్ఞానాన్ని ఆ ప్రజలు కనుగొన్నారు. ఆ నీటిని ఆ రీతిగా అనేకమైన సవాళ్ళు. కాబట్టి నీ జనము అనగా they are your people. కాబట్టి నీ జనము వంటి జనము ఎవరున్నారు అంటూ అక్కడ కొనసాగింపుగా చెప్తున్న మాట. మరియు 24 వచనం, మరియు యెహోవా నీవు వారికి దేవుడవై ఉండి వారు నిత్యము నీకు ఇశ్రాయేలును పేరుగల జనులై ఉండునట్లుగా వారిని నిర్ధారణ చేసితివి. వారు నీకు జనులై ఉండునట్లుగా, నీవు వారికి దేవుడై ఉండునట్లుగా ఈ జనులకు ఇశ్రాయేలును నీవు నిర్ధారణ చేసితివి. You have established, you have confirmed, నిర్ధారణ చేసితివి. మరి ఆనాటి ఇశ్రాయేలు జనాంగం గురించి దావీదు చెప్పిన ఆ సాక్ష్యాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, మరి ఈనాడు నూతన ఇశ్రాయేలుగా క్రీస్తు రక్తము చేత ప్రత్యేకించబడిన దేవుని ప్రజగా ఏర్పాటు చేయబడిన మన జీవితాల్లో కూడా ఎటువంటి సాక్ష్యాలు కలిగి ఉన్నాయో ఒకసారి ఆలోచిద్దాం. మన దేశ సామాజిక స్థితిగతులు బట్టి ఎటువంటి స్థితిలో మనం ఉండి ఉన్నామో, ఆ దేవుడు మనకు దేవుడుగా కలిగిన తర్వాత, అనగా ఆ దేవుడు మనల్ని ప్రేమించి తన ప్రజగా మనల్ని ఎన్నుకున్న తర్వాత మన జీవిత విధి విధానాలు ఎలా మారాయో, జీవిత శైలి ఎలా మారిందో, స్థాయి ఎలా మారిందో, సమాజంలో గుర్తింపు ఎలా మారిందో, ఆర్థిక స్థితిగతులు, విద్యా వైద్య సౌకర్యాలు, ఈనాడు ప్రపంచంలో ఎవరు కూడా మన గత నేపథ్యాన్ని ఎవరు కూడా గుర్తించనంత రీతిగా ఎదిగిపోయాము. కారణం ఏంటంటే ఆ క్రీస్తు మనకు పరిచయం చేయబడ్డాడు. ఆ సమయంలో దేవుడు మనల్ని తన ప్రజగా ఎన్నుకున్నాడు కాబట్టి. అసలు గత కాలంలో మనకు దేవుడే లేడు, దేవుణ్ణి కూడా మనకి ఇవ్వలేదు ఆరాధించడానికి. అటువంటి అనుభవాల మధ్య మనల్ని వెతుక్కుంటూ మన మధ్యకు వచ్చి వారి దేవుణ్ణి మనకిచ్చి మన స్థాయిని మన స్థితిని ఎదిగింపచేశారు ఆనాటి కాల మిషనరీలు.
మనము దేవుని ప్రజగా ఉన్నాము కాబట్టి దీవించబడ్డాము. మనము దేవుని ప్రజగా దేవుడు మనల్ని ఎన్నుకున్నాడు కాబట్టి ఆశీర్వదించబడ్డాము. ఈనాడు మన స్థాయికి స్థితిగతులకు కారణం ఆయనే. ఆయన ప్రజగా ఎన్నుకున్నాం. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఐగుప్తులోంచి తీసుకుని రాకపోయినట్లయితే, అనగా అబ్రహామునకు చేసిన వాగ్దానం బట్టి వారిని బయటికి తీసుకుని రాకపోతే, మరి ఈనాటికి కూడా వారు ఐగుప్తులో దాసులుగానే ఉండి ఉండేవారు, బానిసత్వంలోనే ఉండి ఉండేవారు. ఐగుప్తు నుంచి బయటికి తీసుకుని వచ్చాడు, నా ప్రజలు అన్నారు, వారికి ఒక దేశాన్ని ఇచ్చాడు, స్వతంత్రులుగా చేశాడు. ఆ రీతిగా మన జీవితాల్లో కూడా దేవుడు ఆ దాస్యం నుంచి, పాప దాస్యం నుంచి, సామాజిక అణచివేత అనుభవాల నుంచి విడిపించి వెలుపలికి తీసుకుని వచ్చి స్వేచ్ఛ స్వతంత్ర దేవుని, నిజ దేవుని, సజీవుడైన దేవుని ఆరాధించగలిగిన ప్రజగా, ఆ దేవుని ప్రజగా, ఆ దేవుణ్ణి దేవునిగా ఎరిగి ఆరాధించగలిగిన ఆధిక్యత పొందిన వారముగా మనం కొనసాగుతున్నాం. It is purely God's unmerited grace. కాబట్టి దావీదు చెప్తున్న మాట, ప్రభువా నీతో ఏం చెప్పుకుందునయ్యా, నా పట్ల నా కుటుంబం పట్ల ఇంత నువ్వు చేస్తుంటే ఏం చెప్పుకోగలను? నా ప్రజల పట్ల నా జాతి పట్ల నువ్వు ఇంతగా చేస్తుంటే ఏమని చెప్పుకుందును? నీ వాగ్దానాల పరంపర, నీ ఆశీర్వాదాల పరంపర జ్ఞాపకం చేసుకున్నప్పుడు వర్ణించ వీలులేని దీవెనలు మా పట్ల కృమ్మరింప చేస్తుంటే ఏమని చెప్పుకోగలను ప్రభువా? Thank you lord అనే భావన దావీదు ఆ ప్రార్థన పూర్వకమైన ఆ సంభాషణలో స్పష్టంగా కనబడుతుంది. So what is our prayer? మన భావన, మన స్పందన దేవుని పట్ల ఏమై ఉన్నది ఒకసారి ఆలోచిద్దాం, ప్రార్థించిద్దాం. కృపగల దేవా, దయగల తండ్రి, మీ పాదములకు స్తోత్రము చెల్లిస్తున్నాం నాయన. నీ దివ్యమైన సంకల్పాన్ని బట్టి మమ్మల్ని ప్రేమించి ప్రోత్సహించి అనుగ్రహిస్తున్న అనేక దీవెనకర అనుభవాలు బట్టి ప్రభువాస్తుతులు చెల్లిస్తూ, నీ ప్రేమ సంకల్పం మా పట్ల ఉంది కనుకనే ఈనాడు మేము ఆ వెలివేత అనుభవాల్లోంచి విడిపించబడి ఒక స్వేచ్ఛ స్వతంత్రత కలిగిన జీవిత అనుభవాల్లో కొనసాగుతున్నాం. ఒకనాటి బానిసత్వపు స్థితిగతుల్లోంచి ఈనాడు స్వతంత్రత కలిగిన అనుభవాల్లోకి వచ్చాం. మరి ఆనాటి ఇశ్రాయేలు జీవిత సాక్ష్యాన్ని, సాదృశ్యాన్ని దావీదు నెమరు వేసుకున్న రీతిగా మేము కూడా మా జీవిత సాక్ష్యాన్ని, సాదృశ్యాన్ని నెమరు వేసుకుంటూ ప్రభా నీ ప్రేమను మా పట్ల ఏ రీతిగా వ్యక్తపరిచి మాకు విడుదల, విమోచన కలగచేశారో ఆ వాస్తవాన్ని గమనం చేసుకుంటూ సర్వదా నీకు కృతజ్ఞత తెలియచేస్తూ ఆ దావీదు చేసిన ఆ ప్రార్థన అంశములు మా జీవితాల్లో కూడా నెరవేర్చబడ్డాయి కనుక స్తుతులు చెల్లిస్తూ సమస్త ఘనత, మహిమ, ప్రభావం మీకే ఆరోపిస్తూ మా రక్షకుడైన యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఈ వాక్యం విన్న బిడ్డలకు, వాక్యాభిలాషులకు సదా తోడైయుండును గాక. ఆమేన్.
God bless you. దేవుడి మిమ్మల్ని దీవించును గాక.